Welcome to JP News.
తిరుపతి జిల్లా గూడూరు డివిజన్ పంచాయతీ అధికారి వెంకటేశ్వర్లు వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు పంచాయతీలోని SWPC షెడ్ను అడాప్ట్ చేసుకుని మంగళవారం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ నిర్మల, MPTC జవ్వాజి వరమ్మ, గ్రామ నాయకులు రామచంద్రారెడ్డి, మల్లికార్జున, చెన్ను వెంకటేశ్వర్లు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటగిరి మండల పరిధిలోని సోమసానిగుంట, వల్లివేడు SWPC షెడ్లను దత్తత తీసుకొని క్షేత్రస్థాయిలో పరిశీలించి షెడ్లు పునరుద్ధరణ వెంటనే చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు. ఇందులో భాగంగా షెడ్డు ప్రాంగణంలో మొక్కలు నాటడం, షెడ్డు ప్రాంగణాన్ని మట్టితో చదును చేయించడం, SWPC షెడ్ ప్రహరీ గోడ నిర్మాణం, నూతనంగా గేట్లు ఏర్పాటు చేయడం, గ్రామ ప్రజలకు తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కల్పించడం తదితర పనులు చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు.